ప్రజాయుద్ధ నౌక దివంగత గద్దర్ కుమార్తె వెన్నెల తెలంగాణ సాంస్కృతిక కళాసారథి చైర్పర్సన్గా హైదరాబాద్ ఆర్ట్ గ్యాలరీలో బాధ్యతలు స్వీకరించారు. సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీనియర్ నేతలు వీహెచ్ కోదండరాం తదితరులు హాజరై వెన్నెలకు అభినందనలు తెలియజేశారు. గద్దర్ కలలుగన్న మరో సాంస్కృతిక ఉద్యమానికి పునరంకితమవుతామని సాంస్కృతిక కళాసారథి చైర్పర్సన్ వెన్నెల అన్నారు. స్వరాష్ట్ర ఉద్యమంలో ప్రజలను జాగృతం చేసిన మహానుభావుడు ప్రజాయుద్ధ నౌక గద్దరని జూపల్లి కొనియాడారు.
గద్దరన్న ప్రజాకవి, యావత్ తెలంగాణ సమాజాన్ని మొత్తం కూడా జాగృతం చేసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తపన పడ్డ వ్యక్తి. వారు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం ఈ రోజున. అందుకనే వారి ఆలోచనలకు అనుగుణంగా గద్దరన్న వ్యక్తిత్వాన్ని, ఆలోచనని పుణికి పుచ్చుకున్నటువంటి ఎలా వెన్నెలమ్మకు ఈనాడు సాంస్కృతిక ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్గా నియమితులైన సోదరిమణి వెన్నెల గారికి శుభాభివందనాలు. ఆట పాట లేనిదే తెలంగాణ రాష్ట్రం లేదు. గద్దర్ గారు పాడిన ప్రతి పాట తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖని బలోపేతం చేయడం కోసమే వారి కుమార్తె అయిన వెన్నెల గారిని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చైర్మన్గా నియమించినారు.
ఒక సాంస్కృతిక యుద్ధాన్ని నడిపిన ప్రజాయుద్ధ నౌక బిడ్డగా నాకు మరోసారి ఒక అవకాశం వచ్చింది. మన ఆట పాట మాట అట్లాగే మరొకసారి మన తెలంగాణని పునర్నిర్మించుకోవాల్సిన సమయం ఏర్పడింది. తెలంగాణలో ప్రతి ఇంట ప్రతి పల్ల ఆనందంతో సుఖశాంతులతో ఉండే విధంగా, అభివృద్ధి బాటలో పయనించే విధంగా తెలంగాణ సాంస్కృతిక శాఖ మొదటి బాధ్యత తీసుకుంటుందని తెలియజేస్తున్నాను.